వేములవాడ రాజన్న కోడల పట్ల నిర్లక్ష్య వైఖరిని విడనాడాలని కోరుతూ శనివారం బీజేపీ ఆధ్వర్యంలో ఈవో కార్యాలయం ముందు బైఠాయించి నిరసన తెలిపారు. దేవాదాయ శాఖ మొండి వైఖరి నశించాలి అంటూ నినాదాలు చేశారు. కాపాడాలి కాపాడాలి హిందువుల రాజన్న భక్తుల మనోభావాలు అంటూ నినదించారు. అధికారుల నిర్లక్ష్య వైఖరితోనే కోడలు మృత్యువాత పడుతూ ఉన్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే పూర్తి స్థాయి కార్యనిర్వహణ అధికారిని నియమించాలని, గోశాలలో సరిపడా పశు వైద్యుల్ని, వైద్య సిబ్బందిని నియమించాలన్నారు. గోశాలలో సరిపడా సిబ్బంది నియమించాలన్నారు. మృతి చెందిన గోవులను సరైన శాస్త్రీయ పద్ధతిలో ఖననం చేయాలని అని డిమాండ్ చేస్తూ రాజన్న ఆలయ ఏఈఓకి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధ్యక్షులు కౌన్సిలర్ రేగుల సంతోష్ బాబు, గుడిసె మనోజ్, మైలవరం శ్రీనివాస్, మెరుగు లక్ష్మణ్, రేగుల రాజ్ కుమార్, నామల శేఖర్, మామల లక్ష్మీరాజం, జింక అనిల్, కోల మారుతి, వాసం మల్లేశం, సగ్గు రాహుల్, నేరెళ్ల సాయి, లాలా శేఖర్, ఏదుల అశోక్, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
VEMULAWADA లో పుట్టినందుకు మాకు కూడా బాధ్యత ఉన్నందుకు సరే మీరు అధికారులుగా మీరు చేసే కార్యక్రమం మీరు చేస్తారు, మాతో ఎవరైతే కూడా మా సేవలు కూడా వినియోగించుకోరు. కానీ అట్లా అనా మూగ జీవాలు చచ్చిపోతుంటే మాత్రం చూసుకుంటూ చాలా రోజులు గడుస్తున్నా కూడా ఈ పరిస్థితి జరుగుతున్నా కూడా మేము ఇప్పటికీ చెలి ఇన్ని రోజులకు మేమే అసలు రియాక్ట్ అవడం అది మా తప్పు. దయచేసి మా యొక్క వినతిని మీరు పరిగణలోకి తీసుకొని మీరు నిన్న ఇచ్చినటువంటి పేపర్ ఏదైతే ఉందో కోటి పదకొండు లక్షల రూపాయల పేపర్కి దీనికి మీ దీని మీద ఎటువంటి సంతకాలు లేకున్నా కూడా పూర్తిగా మిమ్మల్ని నమ్మి మరి మంచి సౌకర్యాలు ఏర్పాటు చేసి ఆ గోవులను పరిరక్షించవలసిందిగా మరి భారతీయ జనతా పార్టీ పక్షాన మిమ్మల్ని విన్నవించుకుంటున్నాం సార్. ఇప్పుడు బయట వేసుకుంటే మనల్ని మనమే కించపరచుకోవడం. తెలంగాణలోనే అతిపెద్ద పుణ్యక్షేత్రం శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయం వేములవాడ. మరి ఇప్పటి వరకు వేములవాడ దేవాలయానికి పూర్తి స్థాయి ఈవోని నిర్ నిర్వహించకుండా మరి ఇక్కడ జరుగుతున్నటువంటి అనేక రకమైన సంఘటనలకు దారితీస్తూ ఉంది. మరి తెలంగాణ ప్రభుత్వం మరి రాష్ట్ర దేవాదాయ శాఖ మరి ఈ దేవాలయాన్ని తక్కువ చేసి చూపించే విధంగా చేస్తున్నట్టు మరి మాకు అనిపిస్తూ ఉంది. మరి గత కొంతకాలంగా మరి ఇక్కడ భక్తులు సమర్పించినట్టు కోడెలు మృత్యువాత పడడం చాలా బాధాకరం. దీని నిర్వహణ లోపము మరి కొట్టేసినట్టు కనబడతా ఉంది. మరి నిన్నటి రోజున భారతీయ జనతా పార్టీ ఈరోజు నిరసన కార్యక్రమం అని చెప్పి తెలియజేయగానే మరి ఉన్నట్టుండి రాష్ట్ర దేవాదాయ శాఖ నుండి ఒక కోటి పదకొండు లక్షల రూపాయల ప్రొసీడింగ్ ఇవ్వడం జరిగింది. మరి ఆ ప్రొసీడింగ్ పేపర్ చూసుకున్నట్టయితే మరి ప్రెస్ నోట్ కూడా ఇవ్వడం జరిగింది. దానిలో కేవలం ఒక కోటి పదకొండు లక్షల రూపాయల అంకె వేసిందే తప్ప కానీ మరి అక్కడ ఎవరి డిసిగ్నేషన్ కానీ మరి హోదా కానీ మరి బాధ్యత ఉన్న వ్యక్తుల సంతకాలు లేకపోవడం మరి చాలా బాధాకరం. గత ప్రభుత్వం ఏదైతే బ్రోచర్ల ద్వారా రంగురంగు బ్రోచర్ల ద్వారా మరి దేవాలయ దేవాలయాన్ని అభివృద్ధి చేస్తా అని చెప్పినట్టు మరి ఈ ప్రభుత్వం కూడా మరి ముక్కు ముఖం లేనటువంటి పేపర్లు మరి ఇచ్చి మరి భక్తులను మరి తప్పుదోవ పట్టిస్తున్నట్టు మాకు అనిపిస్తూ ఉంది. ఈ రోజు మా నిరసన ద్వారా మరి దేవాలయ అధికారులకు మరొకసారి మరి ఘాటుగా చెప్పడం జరిగింది. మీరు వెంటనే ఆ కోటి పదకొండు లక్షల రూపాయలతో మరి వెంటనే అభివృద్ధి చేపట్టి మరి సరైనటువంటి మరి పూర్తి స్థాయి వెటర్నరీ డాక్టర్ని ఏర్పాటు చేసి మరి మెరుగైన వసతులు కల్పించి మరి నాణ్యమైన పౌష్టికాహారం కల్పించి మరి తగు రీతిలో మరి తక్కువలో ఉన్నటువంటి సిబ్బంది మరి మరింత సిబ్బంది అక్కడ నిర్వహణలో ఉన్నటువంటి సిబ్బందిని పెంచి మరి గోవుల బాధ్యత మరి గోవులను రక్షించే విధంగా వీరు చర్యలు చేపట్టినట్టయితే మరి రానున్న రోజుల్లో భారతీయ జనతా పార్టీ పక్షాన మరి ఇంతకు రెంటి రెట్టింపుగా మరి పెద్ద ఎత్తున రాస్తారోకల ద్వారా మరి ఆందోళన కార్యక్రమాల ద్వారా మరి దేవాలయ అధికారుల యొక్క మరి వీరి యొక్క తీరుకు మరి నిరసన వ్యక్తం చేయడం జరుగుతుందని చెప్పి మరి దేవాదాయ శాఖకు భారతీయ జనతా పార్టీ పక్షాన మరి హెచ్చరించడం జరుగుతూ ఉంది.
భారత్ మాతా కీ.